ఏంటమ్మా కొత్త చీర కట్టుకుని రెడీ అవుతున్నా?
మ్యాట్నీ షోకి తీసుకెళ్తానన్నారు.
వెయిట్ చేయి, వెయిట్ చేయి, నైట్ షోకి తీసుకెళ్తాడు.
వద్దు, నాకు సినిమా వద్దు, ఏమి వద్దు. ఎంతో ఆశగా చీర కట్టుకుని రెడీ అయ్యాను చూడు. నా బుద్ధిని నేను చెప్పుతో కొట్టుకోవాలి.
ఎల్పు కావాలా? ఎల్పు
దీనికి మాత్రం ఏం తక్కువ లేదు.
పట్టుకో క్యాచ్. ఏయ్, ఏటో వాగుతున్నా?
పెదవులు చూసి చెప్పు చూద్దాం.
పెదవులతోట.
ఏ ఇలా కాదు, నేనేమన్నానో చెప్పు చూద్దాం.
నేను వెళ్ళి బైక్ తీసుకొచ్చామంటావా?
ఎందుకు?
పెదవులు మరీ దూరంగా ఉన్నాయే. అటు
సరే సరే, నువ్వు పెట్టినట్టే పెట్టు చూద్దాం. పోకిరి.
పోకిరియా?